మెయిన్ డోర్ ఎదురుగా ఎలా ఉండాలి అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. సో ఒక ఇంటికి ప్రధాన ద్వారం ముందు ఏ విధంగా ఉంటే ఏం జరుగుతుంది, ఎట్లా ఉంటుంది, మనకు ఒక విషయాలు అనేది తెలుసుకుందాం. ఏ ఫేసింగ్ అయినా సరే, ఇది ఎగ్జాంపుల్ మనము ఇది ఈస్ట్ ఫేసింగ్ అనుకుంటే ఇక్కడ డోర్ పెట్టినప్పుడు ఈ డోర్ పెట్టి దాని తర్వాత కాంపౌండ్ వాల్ ఈ విధంగా ఉంది అనుకుంటే మెయిన్ డోర్కి ఎదురుగా ఫస్ట్ పాయింట్ వచ్చేసి మెయిన్ డోర్కి ఎదురుగా గేట్ అనేది ఉండాలి. మెయిన్ డోర్కి ఎదురుగా ఫస్ట్ అనేది గేట్ అనేది ఉండాలి. నెక్స్ట్ మళ్ళీ మనము ఏం చేస్తామంటే మనకు ఈ మెయిన్ డోర్కి ఎదురుగా గేట్ ఇదొకటి. దాని తర్వాత కొన్ని అంటే ఇప్పుడు స్థలం ఉంటే ఓకే, కొన్ని సందర్భంలో కొన్ని చిన్న చిన్న ఇండ్లు ఉంటాయి. కాంపౌండ్ వాల్ అసలు కొన్ని స్థలాలకైతే కాంపౌండ్ వాల్ అసలు ఉండనే ఉండదు, చిన్నగా ఉంటుంది. దాని ప్రకారంగా ఇక్కడ ఇక్కడి వరకే ఉంటుంది. అప్పుడు ఇలా ఏం చేయాలి అన్నప్పుడు దీనికి ఎదురుగా కంపల్సరీ కాంపౌ గేట్ మాత్రం చిన్న గేట్ అన్నా పెట్టండి. చిన్న గేట్ పెట్టేసి మీకు కన్వీనియంట్గా ఏ విధంగా అయితే ఉంటుందో చిన్న గేట్ పెట్టుకుంటే చాలా మంచిది, మనిషి నడిచే విధంగా. లేదు స్థలం పెద్దగా ఉంది, పెద్ద గేట్ పెట్టుకోవచ్చు అనుకుంటే ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. అంటే అది ఇంటిని బట్టి ఉంటుందన్నమాట. అందు గురించే మీరు దానికి సంబంధించిన మీరు ఇంటికి సంబంధించిన వీడియో లేదంటే ఇంటి ప్లాన్ ఏమైనా ఉంటే మాకు పంపించి దానికి సంబంధించి ఎట్లా గే డోర్ విధంగా ఏ విధంగా పెట్టుకోవచ్చు, గేట్ ఏ విధంగా పెట్టుకోవచ్చు అనే డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనము ఈ దీనికి డోర్కి సంబంధించి ముందు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి గేట్ అనేది ఉండాలి. ఇన్ కేస్ మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం, ఫస్ట్ ఫ్లోర్లో ఉండి ఈ అంత పారాపెట్ వాల్ ఉన్నప్పుడు దీనికి ఎదురుగా ఎలాంటి మినిమం ఒక త్రీ ఫీట్ అని ఉంటుంది కదా, దీనికి ఎదురుగా ఎట్లాంటి పరిస్థితుల్లో గోడ మాత్రం ఇక్కడ కట్టవద్దు. ఎట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ గోడ కట్టవద్దు. ఈ డోర్కి ఎదురుగా గోడ మాత్రం ఎట్లాంటి పరిస్థితుల్లో రావద్దు. అక్కడ మాత్రం మిర్రర్ గ్లాస్ గ్లాసెస్ వస్తాయి కదా, ఆ గ్లాసెస్ అనేది ఫిక్స్ చేయండి. డోర్కి ఎదురుగా గ్లాసెస్ అనేది ఓపెన్ ఉంటే మీకు దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటిది అంటే మీకు వచ్చే అవకాశాలు ఆగడం అనేది ఉండదు. మీరు do main డోర్కి ఎదురుగా ఏదైనా అడ్డం ఉంది అనుకుంటే ఆ ఇంటికి సంబంధించి ఆ ఇంట్లో ఎవరైతే వాళ్ళకు ఉన్నారో వచ్చే అవకాశాలు తగ్గడం అనేది మనం చూస్తూ ఉంటాం. దగ్గరకు వచ్చి పని ఆగుతున్నాయి, దగ్గరకు వచ్చి ఏ పనులు జరగట్లేదు, మనం అనుకున్న పని ముందుకు పోవట్లేదు అని దానికి ఇది ఒక కారణం అని కూడా చెప్పవచ్చు. అంటే మెయిన్ డోర్ ముందు ఏదైనా అడ్డం ఉంది అనుకుంటే అది కంపల్సరీ ఇలాంటిది మీరు అనుకున్న పని ఆగడము, ఏ పని ముందుకు పోకుండా అలాగే స్టాప్ అవ్వడం అనేది మనం చూస్తూ ఉంటాము. దాని గురించి మనం ఏం చేస్తామంటే ఒక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్లో కుదురుతుందేమో, కుదురు ఒకవేళ ఇన్ కేస్ గ్రౌండ్ ఫ్లోర్లో గేటుకి ఎట్లయినా పెడతామో గేట్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు ఏ విధంగా పెట్టాలి అని మనం చూస్తే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఓపెన్ లేకున్నా కనీసం గ్లాస్ అయినా పెట్టండి. మనం గ్లాస్ పెట్టినా కూడా దానికి బెస్ట్ దాని ఆప్షన్ అనమాట, బెస్ట్ ఉంటుంది రిజల్ట్ అనేది. మళ్ళీ అదేవిధంగా మనము ఇంకా మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తే ఇంకా మెయిన్ డోర్ ముందు మనం ఇంకేం చేస్తారు అంటే సంప్ ఏర్పాటు చేస్తారు. మనం బయటికి వెళ్తూనే సంపు మీదికెళ్ళి దాటి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్స్ అంటే ప్లేస్ లేక ఉండి అని కాదు, ఇక్కడ మెయిన్ డోర్ ఎక్కడ పెట్టినప్పుడు ఇక్కడ సంపు పెట్టి ఇక్కడ నుంచే ఇట్లా ఇక్కడ వరకే ఉంటుంది వాళ్ళ జాగా. ఇక్కడ గేట్ ఉంటే ఇట్లనే దాటుకుంటూ ఇలా వెళ్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ వేరే ఆప్షన్ ఉంటే మనం చూ ఆ ఇంటికి సంబంధించిన వీడియో ఏమైనా ఉంటే మనం చెప్పడానికి అవుతుంది. సో నేను చెప్తున్నాను, ఆ విధంగా ఉంటే మాత్రం ఆ ఇంట్లో ఎప్పుడు ఫైనాన్షియల్ సంబంధించి డబ్బు అనేది ఇంట్లో నిలబడకపోవడము, ఫైనాన్షియల్గా స్టాక్ అంటే టోటల్ స్టక్ అవ్వడము, ముందు అనే ఆప్షన్ లేకుండా ఉండడము అనేది ఇలాంటి మెయిన్ డోర్ ముందు సంపు ఉంటే మాత్రం ఇలాంటివి జరుగుతవి. మీరు ఆలోచన చేయండి. సంపు మాత్రం ఉంది అంటే ఆ ఇంట్లో డబ్బులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిలబడవి. మీరు గమనించండి. దానికి సంబంధించి ఇంకేమైనా ఆప్షన్ ఉందా అనుకుంటే మనము మీరు ఇంటికి సంబంధించిన వీడియో తీయండి, లేదు అంటే ఒక పేపర్ మీద మీ ఇల్లు ఎట్లుందనేది గీసి నాకు పంపించి మినిమం అపాయింట్మెంట్ తీసుకొని మీరు మాట్లాడితే మీరు దానికి సంబంధించి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఎందుకు అంటే మీరు ఎంత సంపాదించినా అందులోకే వెళ్తుంది. మనకు వచ్చే శాస్త్రం కూడా ఉంటుంది కదా, బొందల పోసినట్టే అని మామూలుగా అంటారు కదా పెద్ద మనుషులు. అదే విధంగా మీరు ఆ వి అట్లా ఎన్ని రోజులున్నా అది మాత్రం మిమ్మల్ని ఫైనాన్షియల్గా ముందుకు వెళ్ళకుండా అది ఆపుతుంది. ఆ విధంగా ఎట్టి పరిస్థితిలో కూడా మనకు ఆ విధంగా ఉండకపోవడం అనేది చాలా మంచిది. ఏంది అంటే మనం వెళ్ళే దారిలోనే అది ఉండడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. అది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇంకా వేరే ఏమన్నా ఛాన్స్ ఉంది అంటే వేరే ఆప్షన్ చేసుకోవచ్చు. ఇంకొకటి.
మెయిన్ డోర్ ముందు తులసి చెట్టు పెడుతూ ఉంటారు. ఇంకా మెయిన్ డోర్ ముందు చెప్పులది స్టాండ్ పెడతారు. ఈ విధంగా పెట్టడం వల్ల కూడా మనకు చిన్న ఇవి చిన్న చిన్న కనిపించినా కూడా మనకు వచ్చే అవకాశాలని, మనకు ఎంత వచ్చేది ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది ఉంది, కానీ మనకు వచ్చేది అక్కడ ఒక ట్వంటీ పర్సెంట్ వరకే వస్తుంది. మనకు వస్తే చాలా వరకు వస్తుంది అనుకుంటున్నారు, కానీ అక్కడ హండ్రెడ్ వచ్చేది ఉంటే ట్వంటీయే వస్తుంది. ఇక్కడ అవకాశాలని ఆపుతుంది. కొందరికి ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకు ముందుకు వెళ్ళలేక స్టక్ అంటే స్టాప్ అవుతారు అక్కడనే. అంటే అవకాశాలు రాక ఆగిపోవడానికి కారణాలు కూడా ఇవి అని మనం తెలుసుకోవాలి. అక్కడ అంటే తులసి చెట్టు మెయిన్ డోర్ కాకుండా మెయిన్ డోర్ పక్కకు అటు కానీ ఇటు కానీ పెట్టడం ఒకటి. మనకు ఆ చెప్పుల స్టాండ్ ఇవన్నీ మనకు డిస్టర్బెన్స్ లేకుండా ముందు నుండి మనం నడుచుకుంటూ వెళితే ఏ విధంగా అయితే క్లియర్గా పెడతామో అప్పుడు మనకు దానికి సంబంధించిన ఏవైనా అడ్డంకులు అంటాం కదా, అడ్డంకులు ఏమి లేకుండా ఉంటే మనకు వచ్చే అవకాశాలు కూడా ఏ అడ్డంకి లేకుండా వస్తుంది. మాకు అన్నీ వస్తున్నాయి, మేము చాలా మంచిగా ఉన్నామంటే మీకు హండ్రెడ్ వచ్చే కాడ ట్వంటీ వస్తుంది అనుకోండి. మేము మాకు అట్లా మంచిగా ఉంది, మేము పెట్టి చూసినాం, మాకు అన్నీ వస్తున్నాయి అంటే మీకు హండ్రెడ్ వచ్చేది ఉంది, కానీ ట్వంటీ ట్వంటీ వస్తుంది. మీ జాతకంలో మీకు లక్ష రూపాయలు వచ్చేది ఉంది, కానీ మీకు ఇరవై వేలే వస్తున్నాయి. అది కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు మంచి జరిగేది ఉంది, కానీ జరుగుతుంది అని అంటున్నారు మీరు, కానీ అది నేను టెన్ పర్సెంట్ అవుతుంది, మీకు నైంటీ కావట్లేదు, కారణం ఇది అని నేను చెప్తున్నాను. మీరు ఒకసారి ఆలోచన చేయండి. మెయిన్ డోర్ ముందు ఎట్లా ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అనేది మీరు ఒకసారి తెలుసుకోండి. నేను చెప్పిన విషయాలు మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా మీరు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంది, ఇంకేమైనా క్లారిఫికేషన్, ఇంకేమన్నా మీకేమైనా చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేసిన, లేదు అంటే నాకు వాట్సాప్లో మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ వాట్సాప్ చేసినా, లేదు అంటే నాకు కాల్ చేసిన, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నేను క్లారిఫికేషన్ చేయడానికి ఉంటుంది. నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు తెల్ అంటే మీకు ఈ ఇప్పుడు నేను ప్రీవియస్గా చెప్పిన వీడియోస్కి సంబంధించి అన్ని క్లారిఫికేషన్ క్లియర్గా ఉంది అని నేను అనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ చేసి లైక్ చేస్తే, మన వీడియోలకు లవ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు నన్ను సపోర్ట్ చేస్తే నేను ముందుకు వెళ్ళి ఇంకా గ్రోత్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇన్ఫర్మేషన్ మీ వరకు తీసుకురావాలి అనేది నేను తీసుకొని వస్తాను. గమనించండి. నేను మీ Santosh Kumar. Thank you.